ASJ కమిటీ ఆధ్వర్యంలో పత్రికా విలేకరులకు ఇవాళ సమావేశం ఏర్పాటు చేసినాము. వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ముస్లిమ్స్ కమిటీలు అంటే ఏదైనా ముస్లిం కమిటీకి ఏదైనా ఎవరినైనా ప్రపోజ్ చేసినప్పుడు వారి యొక్క గుణగుణాలు సరిగ్గా ఉండాలి, వారు చేస్తున్న పనులు మంచి పనులు చేయాలి, అందరికీ అందుబాటులో ఉండాలి, అందరితోటి మన్ననలు పొందాలని చెప్పేసి మా ప్రవక్త చెప్పారు. ఆ విధంగానే ఎవరైనా ఏదైనా ఏ పోస్ట్ వచ్చినా ఏదైనా వచ్చినా కూడా పబ్లిక్కి పని చేస్తూ మంచి పనులు చేసుకుంటూ మన యొక్క ఏదైతే కమ్యూనిటీ ఉందో దాన్ని పెంచుకుంటూ దాన్ని అందరికీ అందరి దృష్టిలో రావడానికి అందరికీ సహకరించేటట్టు చేస్తే బాగుంటుందని నా మనపం. ఎందుకంటే ఈరోజు ఖాజీ ఒక ఆయన గుణగుణాలు కరెక్ట్ కరెక్ట్ లేవు, ఆయన మంచి పనులు చేస్తలేడు, ఆయన ఏదైనా ఫంక్షన్ల పైన కూడా ఏదైనా చేసినా కూడా ఎక్కువ డబ్బులు ఆశిస్తూ ఇది చేసుకున్నాడు. కాబట్టి మేము అందరం ఒకటే అనుకున్నాం, ఆయన యొక్క గుణగుణాలు కరెక్ట్ లేవు, ఆయన మంచి పనులు చేస్తలేడు, కాబట్టి అతన్ని తీసేయాలి అని చెప్పి చెప్తే ప్రభుత్వం కూడా ఆలోచించి మేము మంచి ఖాజీని చేస్తాం అని చెప్పేసి జీవో కూడా జారీ చేయడం జరిగింది. కాబట్టి ఏదైనా కూడా ఎవరైనా కూడా ఏదైనా పదవిని వచ్చినప్పుడు ఆ పదవిని కాపాడుకుంటూ ఆయన యొక్క అందరితో మన్ననలు పొంది నేను మంచి పని చేస్తా అని చెప్పేసి ఆయన చెప్పకుండా మేము చెప్పేటట్టు ఉండాలి. ఏదైతే కమ్యూనిటీ ఉందో వాళ్ళందరూ కూడా అరే మంచి ఖాజీ, మంచివాడు, మంచిగా పనిచేస్తాడు అని చెప్పేటట్టు ఉండాలి. ఇంకా ఇంకా 4 రోజులు ఎక్కువ ఉంచండి ఆయన్ని అని అనే పరిస్థితి ఉండాలి. కానీ ఈ విధంగా ఆయన ఎవరి దృష్టిలో అన్నీ వేరే పనులు చేసుకుంటూ ఆయన మా యొక్క కమ్యూనిటీని దెబ్బతీసే పని చేస్తుండే కాబట్టి అతను తొలగించాలని చెప్పి కోరుకుంటూ, తొలగించడం చాలా సంతోషం. కాబట్టి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటాం.
కొన్ని అవాంతరాలు ఏర్పడ్డాయి అతని వలన. సో ఆయన మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ కలెక్టర్ గారు దాని మీద పూర్తి విచారణ చేసి అతను దోషిగానే నిర్దేశించి వక్ఫ్ బోర్డుకు ఒక లెటరు ఫార్వర్డ్ చేయడం జరిగింది. వీళ్ళను వెంటనే తొలగించండి, ఖాజీ పనికి అర్హుడు కాదు ఇతను, ఇతన్ని తొలగించండి అని కలెక్టర్ గారు ఒక లెటరు ఎంక్వైరీ చేసి వక్ఫ్ బోర్డుకు పంపించడం జరిగినది. దాని తదనంతరము వక్ఫ్ బోర్డులో ఈయనకు ఖాజీగా అర్హుడు కాదు అని తొలగించడం జరిగింది. జీవో నెంబర్ 72 రిలీజ్ చేసి ఇది ఆగస్టు 22న చేసిండ్రు. ఇక్కడ మన డిఎండబ్ల్యూ గారు అతనికి 2వ తారీఖు రోజు లెటర్ ఆయన చేతికి ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి ఆయనే ఖాజీ కాదు. ఇక్కడ ఖాజీ కానీ ఎవరన్నా మన ముస్లిం సోదరులు ఎవరైనా ఉన్నా కూడా మోసపోయి ఆయన దగ్గరికి పెళ్లిళ్లకు కానివ్వండి, భార్యాభర్తల పంచాయతీలో కానీ అతని దగ్గరికి పోవడానికి వీల్లేదు, పోకూడదు. చట్టరీత్యా నేరం. ఆయన ఎట్లాంటి చర్యలు చేయడానికి వీల్లేదు, ఎలాంటి పనులు చేయడానికి వీల్లేదు. ప్రస్తుతానికి వేరే ఖాజీతో ఏమైనా పెళ్లిళ్ళు వగేరా ఉన్నా కూడా వేరే ఖాజీని ఏర్పాటు చేస్తాం, త్వరలో ఏర్పాటు చేస్తామని డిఎండబ్ల్యూ గారు హామీ ఇవ్వడం జరిగింది. అది కూడా 2-3 రోజుల్లో ఏర్పాటు చేయాలి సార్, అది 2-3 రోజుల్లో ఏర్పాటు చేయాలి సార్ అని చెప్పడం జరిగింది. చేస్తాము, పంపిస్తామని చెప్పడం జరిగింది. డిఎండబ్ల్యూ గారికి, కలెక్టర్ గారికి కూడా మా యొక్క విన్నపం ఏంటిదంటే, వచ్చే కొత్త ఖాజీ గారికి కూడా వయసు, విద్యార్హత, అనుభవం ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని ఖాజీ గారిని మాకు అపాయింట్మెంట్ చేస్తే బాగుంటుందని, ఇలాంటి వయసులో ఉన్న వాళ్ళకు, అనుభవం లేని వాళ్లకు మళ్ళీ ఖాజీగా ఇస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏర్పడి చికాకులు అయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారికి, డిఎండబ్ల్యూ గారికి మరీ మరీ మేము విన్నవించుకునేది ఏంటంటే, ముఖ్యంగా వయసు, అర్హత, విద్యార్హత, అనుభవాన్ని బట్టి ఖాజీని ఏర్పాటు చేయమని చెప్పేసి విన్నవి చేస్తున్నాం. అది కూడా త్వరలో చేస్తే బాగుంటుంది అనే యొక్క విన్నపము. ఈ రోజు నుండి 2వ తారీఖు, సెప్టెంబర్ 2వ తారీఖు నుంచి రషీద్ ఆఫ్ ఖాన్ అనే ఖాజీ గారు మాత్రము ఖాజీ నుంచి తొలగించబడ్డాడు. ఆయనకును ఖాజీకి మనకు ఎలాంటి సంబంధము లేదు. కాబట్టి ఇది అందరూ మా ముస్లిం సోదరులందరూ కూడా గమనించాలని మా యొక్క మనవి.
మీద ఉన్న అందరు పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈ కంప్లైంట్ రాషిద్ ఖాన్ గురించి ఇచ్చింది నేనే. నా పేరు ఆమీర్ అహ్మద్. ఈ టర్మినేషన్ చేయడానికి నేను చాలామంది దగ్గర తిరిగిన, నేను ఇచ్చిన కంప్లైంట్లు మస్జిద్లలో వెళ్ళి ఫత్వాలు మొత్తం తీసుకొని దీని అన్నిటికీ సహకరించింది మా ASJ కమిటీ. వేరే మా మిత్రులు కూడా ఉన్నారు ఇక్కడ, ఆ మిత్రులు సహకరించిండ్రు. ఈ లెటర్ నేను ఫస్ట్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఏం చేసిందంటే ఎంక్వైరీ చేయమని ఎంఆర్ఓ గారికి పంపించారు. ఎంఆర్ఓ గారి మొత్తం గ్రౌండ్ వర్క్ నుంచి ఎంక్వైరీ చేసి మళ్ళీ కలెక్టర్ గారికి ఇది ఏదైతే ఆమీర్ అహ్మద్ కంప్లైంట్ ఇచ్చాడో, ఇతని మీద నిందలు ఏదైతే వేశాడో ఇవన్నీ కరెక్ట్, నిన్న దగ్గర ఏదైతే ఎవిడెన్స్ ఉన్నాయో ఆ ఎవిడెన్స్ చూసి వాళ్ళు టర్మినేట్ చేయమని కలెక్టర్ గారు రాశారు. కలెక్టర్ గారి తర్వాత మైనారిటీ వెల్ఫేర్ ఏవైతే డిపార్ట్మెంట్ తెలంగాణకి ఏదైతే ఉన్నదో ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర పంపించడం జరిగింది. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వాళ్ళు కూడా మంచిగా ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారి రిపోర్ట్, ఎంఆర్ఓ గారి రిపోర్ట్ మొత్తం చూసిన తర్వాత నా ఏదైతే ఎవిడెన్స్ ఉన్నాయో అవి కూడా పరిశీలించిన తర్వాత వాళ్ళు అతనికి 22 ఆగస్టుకే టర్మినేట్ చేసేద్దాం, చేసేయండి అన్నట్టు జీవో నెంబర్ 72 ద్వారా ఈ లెటర్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ కలెక్టర్ గారికి పంపించిన తర్వాత కలెక్టర్ గారి ఆఫీస్ నుంచి రషీద్కి 2వ తారీఖుకి తీసుకొని వచ్చి బై హ్యాండ్గా రషీద్కి ఇచ్చేసిండ్రు. దీనికి మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఏదైతే పెళ్ళిళ్ళు జరుగుతాయో 2వ తారీఖు నుంచి కానీ 22వ తారీఖు నుంచి ఆయనకు ఖజాయత్ ఏదైతే ఉందో అది టర్మినేట్ చేసినందుకు ఇప్పుడు ఆయన ఖాజీ కాదు. ఈ మన కొత్తగూడెం ప్రజలు, పరిసర వేరే 7 మండలాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలుసుకొని అతనికి ఈ ఖజాయత్ది రెస్పాన్సిబిలిటీ అనేది లేదు అనేది గమనించి వేరే ఖాజీలు కూడా ఉన్నారు మన కొత్తగూడెంలో, పాల్వంచలో కానీ చంద్రగుండలో కానీ, వాళ్ళ ద్వారా వాళ్ళ దగ్గర పుస్తకాలు తీసుకొని పెళ్ళిళ్ళు ఎవరైనా ఉంటే మన దగ్గరలో ఉన్న ఇమామా ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ నాకు ఎక్కువ సపోర్ట్ చేసింది మన ASJ కమిటీకి నా తరపు నుంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. గవర్నమెంట్కి కూడా, మన టీంకి కూడా, మా కమ్యూనిటీలో కూడా చాలామంది నాకు సపోర్ట్ చేసిండ్రు, వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.